దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వాగ్దానం అనే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న దేవుని వాక్యాన్ని వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులకు హృదయపూర్వకమైన శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు వాక్య ధ్యానాంశముగా వాగ్దానముగా 1వ దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనము నుంచి 10వ వచనం చదువుకుందాం. 1వ దినవృత్తాంతంలో 4వ అధ్యాయం 10వ వచనం. యబ్బేజు ఇజ్రాయేలుల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. హల్లెలూయా. యబ్బేజు అనగా వేదన. వేదనలో తన తల్లి అతని కన్నదని, తన సహోదరుల కంటే ఇతడు ఘనము పొందినవాడుగా ఉన్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అయినప్పటికీ దేవుని సహాయము అతనికి కావాలని యబ్బేజు ఇజ్రాయేళ్ళ దేవుని గురించి మొరపెట్టి, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించు ప్రభువా అని దేవునికి ప్రార్థించిన వ్యక్తిగా ఉన్నాడు. అతని సరిహద్దులు విశాలపరిచి, నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయమని తన్ని యబ్బేజు దేవుణ్ణి వేడుకున్నట్లుగా బైబిల్ వాక్యంలో సెలవిస్తుంది. దేవునికి ప్రార్థించినట్లుగా దేవుడు అతడు చేసిన ప్రార్థనను ఆలకించి, అతని మనవి ఆలకించి అతనికి దయచేసినట్లుగా కూడా దేవుని వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం ఈరోజు. ప్రియ సహోదరి సహోదరుడా, వేదనలో శోధనలో నీవు ఉన్నావేమో, దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ మనవి ఆలకిస్తాడు. హగరు ఇష్మాయేలును తీసుకొని అరణ్యములో వెళ్తూ ఉన్నప్పుడు అబ్రహాము పంపించినప్పుడు ఆ చిన్నవాని మొర దేవుని సన్నిధికి చేరినట్లుగా మనం చూస్తున్నాం. వేదనలో ఉన్నారు, దాహంతో ఉన్నారు, మరణపు అంచుల్లో ఉన్నారు. అయినప్పటికీ వారి మొర దేవుడు ఆలకించి ఆ అరణ్యములో నీటి ఊటను ఉబుక చేసి ఆ చిన్నవాని ప్రాణమును, తల్లి ప్రాణమును కాపాడినట్లుగా చూస్తున్నాం. యబ్బేజు వేదనలో, యబ్బేజు అంటే వేదన. అతని జీవితంలో అనేకమైన వేదనలు, శోధనలు. వేదనలో తన తల్లి అతన్ని కన్నట్లుగా మనం చూస్తున్నాం. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. ఈరోజు వేదన చెందుతున్నావా? దేని గురించి బాధపడుతున్నావు? వేదన చెందుతున్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా?
యేసుక్రీస్తు ప్రభువారు నీ వేదనలన్నింటి నుంచి, శోధనలన్నింటి నుంచి విడిపించి నిన్ను నీ సరిహద్దులను విశాలపరచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ సరిహద్దులు కొంచెముగా ఉన్నవేమో, దేవుడు నిన్ను విశాలపరచాలని, ఉన్న స్థితిలోనే ఉంచడం దేవుని ఇష్టం కాదు, నీ సరిహద్దులు విశాలపరచాలని దేవుడు ఇష్టపరుచు ఉన్నాడు. నీకు ఏ కీడు రాకుండా ఆ కీడులన్నింటిలో నుంచి తొలగించి తప్పించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించు. ప్రార్థించి వాగ్దానం చేతపట్టుకు యబ్బేజును ఆ వేదనలో నుంచి విడిపించి సరిహద్దులను విశాలపరిచిన ఆ దేవుడు ఈరోజు నీ సరిహద్దులను విశాలపరిచి నీ వేదనలన్నింటి నుంచి విడిపించి నిన్ను గొప్ప చేయాలని, నువ్వు చేసిన ప్రార్థనను మనవిని ఆలకించి నీకు దయచేయాలని, నీ ముందుండి నిన్ను నడిపించాలని, నీ చేయి పట్టి దేవుడు నిన్ను బలపరచాలని, నీ సరిహద్దులు విశాలపరచాలని దేవుడు ఇష్టపడుతూ ఉండగా ఈ వాగ్దానాన్ని చేత పట్టుకొని ప్రియ సహోదరి సహోదరుడా, అగరు తన కుమారుని ఇష్మాయేలును మొరను విని ఆలకించి వారికి అరణ్యములో నీళ్లను సృజించి దేవదూతను పంపించి దేవుడు తోడుగా ఉండి నడిపించినట్లుగా ఈరోజు నీ వేదనలన్నింటిలో నుంచి దేవుడు విడిపించి నీ సరిహద్దును విశాలపరిచి నీకే కీడు రాకుండా, కీర్తనలో కూడా రాయబడినట్టుగా నీ గుడారం ఏ తెగులు సమీపించదని 91వ కీర్తనలో. కాబట్టి ధైర్యము తెచ్చుకో, దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. మొదట నీ స్థితి కొద్దిగా ఉండను తుదకు అది మహాభివృద్ధిగా మార్చబడుతుంది. ప్రార్థన, విశ్వాసము, ప్రార్థన ద్వారా నువ్వు రేయి మొదటి జామున లేచి నువ్వు ప్రార్థించి మొరపెట్టి దేవుని స్తుతించి ఘనపరిచినట్లయితే దేవుడు నీకున్న వేదనలన్నింటి నుంచి తొలగించి ఏ కీడు రాకుండా దేవుడు దయచేసి నీకు తోడుగా ఉండి నిన్ను విశాలపరిచి నీ సరిహద్దులను నిన్ను ఆశీర్వదించి నిశ్చయముగా నిన్ను దీవించి ఆశీర్వదించే దేవుడు. ఇష్మాయేలును దేవుడు దీవించి ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి అబ్రహాముతో దేవుడు సెలవిచ్చు, నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించబడదవని. ఈరోజు దేవుడు నిశ్చయముగా యబ్బేజును ఆశీర్వదించి దీవించి కీడు రాకుండా తప్పించి సరిహద్దును విశాలపరిచి తోడుగా ఉండి నడిపించిన దేవుడు నిన్ను కూడా నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాటలు దేవుడు దీవించి నిన్ను అభివృద్ధిపరిచి కీడు రాకుండా బలపరిచి స్థిరపరచునుగాక. మరి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థిస్తాను. ప్రార్థన చాలా ప్రాముఖ్యత. ప్రార్థించినప్పుడు ప్రత్యుత్తరాలు దేవుడిని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. యబ్బేజు ప్రార్థించి ఉన్నాడు. వేదన పడి తన తల్లి కన్నది. నువ్వే వేదనలో ఉన్నావో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ శోధనలో ఉన్నావో, వాక్యం వినుచున్న నీవు నీ వేదనలన్నింటి నుంచి విడిపించి నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించి ఆయన నిన్ను గొప్ప చేయ తలంచుచు ఉన్నాడు. ఇంక తోడుగా ఉండి నీ సరిహద్దులను విశాలపరచాలని దేవుడు ఇష్టపడుతూ ఉండగా నువ్వు ప్రార్థనలు లేకించు. మహాగణుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, జీవం గల నా తండ్రి యేసుక్రీస్తు నామములో, యేసు రక్తములో ప్రియ సహోదరి సహోదరులు ఎంతమంది అయితే వాక్యం వినుచున్నారో, వినబోచున్నారో, యేసుక్రీస్తు నామములో వారి కీడు నుంచి తప్పించి విడిపించి యబ్బేజును ఆశీర్వదించినట్లుగా ప్రభువా, సరిహద్దులు విశాలపరిచినట్లుగా యేసుక్రీస్తు నామములో వారి సరిహద్దులు విశాలపరచబడునుగాక. వారికున్న కట్లు బంధకములు తెగిపోవునుగాక యేసు నామములో. అనారోగ్య స్థితి ఆటంకములు విడిపించి, దూరపరిచి, లయపరిచి, స్వస్థపరిచి, మా దేశంలో దీవించి, దర్శించి, రక్షించి, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యమును వింటూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి, దర్శించి, స్వస్థపరిచి, కీడు నుంచి తప్పించి, ఏ కీడు వారి గుడారమునైనా ఏ తెగులు సమీపించకుండా నువ్వు కాపాడి ప్రయాణాలన్నింటిలో తోడుగా ఉండి నడిపించమని, ఈరోజు పైన రోజులు పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని కూడా దీవించి దయాకిరీటముగా ఆయన సంవత్సరాన్ని అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నీ కృపాసన్నిధి తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.